నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఎనభైవ వినిపించే కథ VK ఏడు వందల ఎనభై శ్రీమతి భాగవతుల భారతి గారి కథ మనోవరూధిని. ఈ కథ ఉష వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఎంపికైన కథ. నవరసాల పక్షపత్రిక ఉష నవంబరు నెల దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురించబడిన కథ. రచయిత్రి శ్రీమతి భాగవతుల భారతి గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కొన్ని కథలు వినిపించే కథలుగా రూపొందించాను కదా. రెండు పీజీలు పొంది నిరంతరం స్వాధ్యాయంలో బిజీగా ఉంటూ ఎన్నో రచనలు చేశారు శ్రీమతి భాగవతుల భారతి గారు. మూడు వందల పద్యాలు, వంద కథలు, కవితలు, వ్యాసాలు, రెండు నవలలు అనేక పత్రికలలో ప్రచురితమయ్యాయి. ప్రైజ్ మనీతో కూడిన బహుమతులు గెలుచుకున్నారు. ఎన్నో సన్మానాలతో పాటుగా రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ముప్పైవ తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో మన తెలుగు కథలు డాట్ కామ్ వారిచే ఉత్తమ రచయిత్రి అవార్డు అందుకోవటం, అలాగే ఆమె నవల హృదయ రవళి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెల స్వాతి అనుబంధ నవలగా రావటం సాహిత్యపరంగా మరిచిపోలేని అనుభూతులని చెబుతున్నారు. వారి కథ మనోవరూధిని ఇప్పుడు వినిపిస్తాను. పారిజాతం దగ్గర నుండి నేరుగా ఇంట్లోకి అడుగుపెట్టింది చంపకమాల. మనస్సు మనస్సులో లేదు. శివుడు తపస్సు చేస్తుండగా పూలనందిస్తూ మదనబాణం తగిలిన పార్వతిలా దేనికో తహతహలాడుతోంది. విషయం కొత్తగా అనిపిస్తోంది. ప్రపంచం కూడా వింతగా తోస్తోంది. కానీ మనసు దానిని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. జరిగింది మామూలు విషయమా? రెండు రోజుల నుండి పారిజాతం పనిలోకి ఎందుకు రావడం లేదు? ఫోన్ చేసినా ఎందుకు ఎత్తట్లేదు? ఆరోగ్యం బాగోలేదా? పనివాళ్ళైతే మాత్రం ఏం వాళ్ళని పరామర్శించకూడదా అని పారిజాతాన్ని చూడటానికి వెళ్ళింది. ఒక్క గదైనా తలుపు వేసి ఉంది. గుమ్మానికి తోరణాలు కట్టి ఉన్నాయి. ఇప్పుడు పండుగేం లేదే అనుకుంటూ తలుపు తట్టింది. ఎంతకీ తలుపు తీయలా? లోపల మనుషులు ఉన్నారుగా, తీయరేం? మళ్లీ తలుపు బాదింది. కాసేపటికి పారిజాతం ఓ తలుపు రెక్క తీసి తొంగిచూసి ఎవరు అంది. ఆ సమయంలో పారిజాతం వాలకం అదోలా ఉంది. జుట్టు రేగిపోయి ఉంది. బొట్టు చెరిగిపోయి ఉంది. చిన్న పలచని గుడ్డ అస్తవ్యస్తంగా చుట్టుకుని తలుపు ఓరగా తీసి చూసింది.
ఏ ఏమైంది? ఆరోగ్యం బాగుండలేదా? రెండు రోజులుంటి కనపడకపోతేను అడిగింది తడబడుతూ. ఏ ఏం లేదమ్మా, మీకు తెలుసుగా మా మామ మిలిటరీలో పనిచేస్తాడని వచ్చిండు, రేపు మిమ్మల్ని కలుత్తలేమ్మా అంటూ అదోలా నవ్వి తలుపు మూసేసింది. తలుపుకి ఇవతల ఎన్నెన్నో దృశ్యాలు కళ్ళల్లో మెదులుతుండగా తలలో అయోమయాల్లాంటి హోరు మొదలై తడబడే అడుగులతో మైకంలో ఇల్లు చేరింది. చెంపకమాల రావడం చూసి సపది మదనానలో దహతి మమ మానసం దేహి ముఖకమల మధుపానం ప్రియే చారుశీలే జయదేవుని అష్టపది వింటూ పరవశంతో నవ్వాడు అతను. ఎందుకు నవ్వుతున్నారు అడిగింది. ఇది జయదేవుని అష్టపది, సంస్కృతంలో ఉన్నది కాబట్టి దాని అర్థం నీకు తెలియదనుకుంటా. ముఖకమల మధుపానం దేహి అని అడుగుతున్నాడు క్రీగంట చూస్తూ చెప్పాడతను. అంటే అడిగిందామె. ముద్దు ఇమ్మని అడుగుతున్నాడు అన్నాడు. ఛీ చీ కాదు, రాధాకృష్ణుల ప్రణయాన్ని, సరస శృంగారాన్ని జయదేవుడు అష్టపదుల రూపంలో వ్రాశాడు. నాలాంటి వాళ్ళు వినడానికి అంటూనే మళ్ళీ వేరే పాటలో లీనమయ్యాడు. వ్యాళ నిలయ మిళనేన గరళమివ తలయతి మలయ సమీరం. చూశావా, మలయ సమీరం కూడా పాము బుసలాంటి విషంలాగా అనిపిస్తోందిట విరహంతో అంటూ ఆమె ముఖంలోకి చూశాడు. ఎలాంటి ఫీలింగు లేని ఆమె ముఖం చూసి అంటూ కుర్చీలోంచి లేచి బయటికి వెళ్ళిపోయాడు మనువు. ఈ రోజుల్లో కూడా ఇటువంటి ఆడవాళ్ళున్నారా నిట్టూర్చాడతను. మనువు తండ్రి సంస్కృత పండితుడు. ఎన్నో ప్రబంధాలను అవపోసన పట్టించాడు. పేరు కూడా అల్లసాని పెద్దనగారి మనుచరిత్ర చదివి అనుభూతి పొంది కొడుక్కి మనువు అని పేరు పెట్టారు. ఛే, ఇదేం పేరు అనుకుని మనోహర్ అని మార్చుకున్నాడు. కానీ ప్రబంధనాయక లాంటి భార్య కావాలనుకున్నాడు. కాలేజీ రోజుల్లో వరూధిని ప్రవరాఖ్యుల నాటకం వేసినప్పుడు తను ప్రవరుడైతే పక్కన వరూధినిగా వేషం కట్టిన చంపకమాలను ప్రేమించాడు. పేరు ఏదైనప్పటికీ తన దృష్టిలో ఆమె వరూధినియే. తల్లి తండ్రికి ఇష్టం లేకపోయినా పెళ్లికి ఒప్పించాడు. వరూధిని వేషంలో వయ్యారం వలకబోసింది కాబట్టి ఆమె రసికర్రాణి అనుకున్నాడు. కానీ పెళ్ళైన తర్వాత తెలిసింది శృంగారంలో ఓనమాలు కూడా తెలియవని. దానికి తోడు ఫ్రిజిడిటీ, దగ్గరకు పోతేనే ముడుచుకుపోతుంది. తనకిష్టమైన తన వరూధిని చెంపకమాల తన కోరికలు ఇష్టాయిష్టాలు మనసరిగా చేస్తుంది. కానీ శృంగారం అనేసరికి అలా దూరంగా మసలటం మనసుని విరహజ్వాలయ మండిస్తోంది. జయదేవుని అష్టపదులన్నీ వినిపించి వాటి అర్థాలు విడమర్చి చెప్పినా ఏమాత్రం కదలిక లేదు. మూడు రాత్రులు గడిచినా శోభనం జరగలేదు. కాదు కాదు, ఆమె జరగనీయలేదు. అత్తిపత్తిలా ముట్టుకుంటూనే ముడుచుకుపోతోంది. తర్వాత ఆమె దారికొస్తుందిలే అని కొత్త కాపురానికి హైదరాబాద్ తీసుకువచ్చేసిన ఆమె స్థితిలో మార్పు ఏమీ లేకపోవటం అతనిలో బాధని కలిగిస్తోంది. నవరసాల్లో శృంగారానికే మొదటి స్థానం ఇచ్చారుగా. శృంగారానికి స్థాయీభావం రతి. రతి అంటే తెలుసా? అడిగాడతను. మూతి ముడిచి అవతలకెళ్ళిపోయింది. కానీ దగ్గరుండి అతనికి కావలసిన టిఫిన్, భోజనం బాక్సు అన్నీ అమర్చింది. ఓ సూరంటూ ఆఫీసుకు పోయాడతను. ఏంటి మనో, కొత్త పెళ్ళికొడుకు ముఖం వేలాడేశావు అప్పుడే? తన తోటి ఉద్యోగి ప్రాణస్నేహితుడు అయిన ఈశ్వరి అడిగేసరికి ఈశ్వర్ దగ్గర మధ్యాహ్నం లంచ్ బ్రేకులో తన గోడునంతా వెళ్ళబోసుకున్నాడు మనువు. కావాలని మా కాలేజీ మేటిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. మొదటి రాత్రిని ఎంతో హృద్యంగా జరుపుకోవాలని ఎన్నో కలలు కన్నాను. ఇప్పుడు జరిగిందంతా వెళ్ళబోసుకున్నాడు. ఇదా నీ సమస్య. పెళ్ళైన కొత్తలో ఆడవారికి బిడియం ఉండటం సహజమే. అదే ఆమె చొరవ చూపించిందనుకో, నీలో అనుమాన బీజం మొలకెత్తదా? మన మగాళ్ళకి చొరవ చూపే ఆడవాళ్ళంటే కొంచెం సందేహిస్తాంగా. నిదానంగా అన్నీ నేర్చుకో, బీ బ్రేవ్ బ్రో, అంతా సర్దుకుంటుందిలే అని తన పనిలో తాను మునిగిపోయాడు. ఫోన్ మోగింది. మనువు తీసి మాట్లాడటం మొదలుపెట్టాడు. అతనికి సెల్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడటం అలవాటు. ఏయ్ హీరో, బావున్నావా? ఎక్కడున్నావు? నేను హీరోనా? జీరోనే, ఇంట్లో ఉన్నా. అదేం పాపం, శృంగారపరంగా నీలాంటి శృంగార పురుషులు పతి, ఉపపతి, వైశికుడు అని మూడు రకాలని కామశాస్త్రం చెబుతోంది. ఇంట్లోనే ఉండి ఎంజాయా? అవతలి ఆడగొంతు వినగానే మనువు చుట్టూ చూశాడు, తన వరూధిని ఎక్కడుందో అని. వంటింట్లో ఉందనుకుంటా చప్పుడవుతోంది అనుకుని సంభాషణ కొనసాగించాడు. ఆహా, శృంగారపరంగా మీరు మాత్రం అబ్బో శృంగార నాయకులు. స్వీయ, పరకీయ, సామాన్య మూడు రకాలు కాదేంటి? ఆహా, రసికులే. అంతా ఎవరి ట్రైనింగో. నాయకులలో పతి అంటే భర్త. మీలాగా వివాహం చేసుకున్నవాడు వివాహమైన వారిని నమ్మరాదు. నేను మీతో ఇక మాట్లాడనులేండి. మమ్మల్ని మర్చిపోయారుగా. వివాహమైన పురుషులు నాలుగు విధాలా చేటువారు. మీ ఆడవారు కూడా ఎన్నో రకాల చేటువారే. ఏ రకంగా? మేమే రకంగానో చెప్పండి వింటాం.
అనుకూలుడు ఏకపత్ని వ్రతుడు. తన భార్య మీదే ఎప్పుడూ ప్రేమ చూపించేవారు మీలాగే. మాలాంటి వారు కోరినా మెచ్చరుగా. దక్షిణుడు బహుపత్ని వ్రతుడు, కానీ భార్యలందరినీ సమానంగా చూస్తాడు. అయినా మీలాంటి వారికి అంతమంది ఎందుకులండి, ఉన్న ఒక్క భార్యతోనే వేగలేకపోతున్నారేమో. దృష్టుడు పెళ్ళాం చీపమన్నా ఆమె అనుగ్రహం కోసం నిరీక్షించేవాడు నీలాగా. ఇక శఠులు మీరు కారులండి, ఆడువారి పట్ల కపటంతో ఉండరుగా మీరు అంది అవతల ఆడగొంతు. మనోహర్, అబ్బా మీరు నెరజాణలు మాకు తెలీదా? నవోఢలు కొత్తగా పెళ్ళైన సాకుతో సిగ్గు భయం నటించటం. విప్రణవోఢలు కొంత రతి పరిచయం కలిగి ఉండటం. మధ్య అధీర, మీరు భర్తను దగ్గరకు రానీరు, మగడు వేరే వాళ్ళను కోరితే సహించలేరు. పరోఢలు వివాహితులై కూడా వేరే మగాళ్లతో అంటూ ఆపి, ఇంకా చాలామంది ఉన్నారు చెప్పమంటావా? కవ్వింపుగా మనువు మాటలు పూర్తి కాకముందే, శివ శివ నిన్ను కదిలిస్తే మేం చెవులు మూసుకోవాల్సిందే, bye kiss you. Phone disconnect అయింది. వింటున్న చంపకమాలకు ఒళ్ళు కంపరమెత్తిపోయింది. భర్తను కాసేపు ఏకవచనంతో కాసేపు బహువచనంతో రెచ్చగొట్టిన ఆ స్త్రీ ఎవరు? భర్తకి ఎవరితోనో సంబంధం ఉన్నట్టుంది. కన్నీళ్లు వచ్చేశాయి. అద్దం ముందు నిలబడింది. ఎదురుగా ఉన్న తన ఏడుపు ప్రతిబింబం, నువ్వు చేస్తున్నదేమిటి? భార్యతో తిరస్కరించబడిన మగాడు ఏం చేస్తాడే అని ఏడుస్తూనే ప్రశ్నించింది. సుఖశ్చ దుఃఖశ్చ నకోపి దాత పరోదాత ఇతి కుబుద్ధిరేచ అహంకరోమీతి వృద్ధాభిమానః స్వకర్మసూత్రః గ్రథితో హి లోకః. స్వకర్మ సూత్రంతోనే లోకం నడుస్తోంది. ఎవరి సుఖానికైనా దుఃఖానికైనా వారే కారణం. చిన్నప్పుడు చదువుకున్న సుభాషితం గుర్తుకు వచ్చింది. పారిజాతం చూడు ఎలా భర్తతో సుఖపడుతోందో. శృంగారం తప్పైతే వీరంతా హమ్మో, జాగ్రత్త పడకపోతే ఇక మనోహర్ తనకు దక్కుతాడా? ఏదోటి చెయ్యాలి. గంటసేపు ఎవరెవరితోనో బయట బాల్కనీలో మాట్లాడి బెడ్రూమ్ లోపలికి వచ్చిన మనువు అక్కడి దృశ్యం చూసి అవాక్కయ్యాడు. అది తన బెడ్రూమేనా? అక్కడ ఉన్నది తన వరూధినేనా? ఆశ్చర్యంతో తలమునకలయ్యాడు. గదిలోకి అడుగుపెట్టగానే అగరవత్తుల వాసన గుప్పుమంది. మల్లెల వాసన మత్తెక్కించింది. చంపకమాల మాత్రం తను వెళ్ళగానే తలుపు తీస్తూ పారిజాతం అస్తవ్యస్తంగా కట్టుకు బయటికి తొంగు చూసిన దృశ్యం కళ్ల ముందు కదలాడి, తను అలాగే ఒంటికి అతుక్కునేట్లు చుట్టుకుని మంచంపై అటువైపు తిరిగి కూర్చుంది. భార్య దగ్గరికి వచ్చి భుజం మీద చేయి వేశాడు. ఈసారి అతని చేయి తోసేసి అవతలకి పోకుండా అతని చేతిపై ముద్దు పెట్టి, మీకు చాలా శృంగార ప్రబంధాలు తెలుసనుకుంటాను, ఇప్పుడు మనం చేసేదాన్ని ఏమంటారో అంది. ఇది విదగ్ధ, మన మనసులో ఏముందో తెలియకుండా ఇలా రెచ్చగొట్టు వనిత అంటూ ఆమె పెదవులు తన పెదవులతో మూసేశాడు. క్రియా విదగ్ధ, తన అంగ ప్రత్యంగ ఉపాంగాలతో తన కోరికను భర్తకు మాత్రమే తెలిపేది అంటూ ఆమె మీదికి పాకాడు. ఇది ముదిత అన్నాడు. కాని ఆ తర్వాతి మాటలకు ఆస్కారం లేకుండా ఆమె పెనవేసిన బిగి కౌగిలిలో మాటలు కరువై కేవలం రతీ మన్మథుల సల్లాపమే కేళీతరంగమైంది. ఆ ముచ్చట చూసి మంచం కిర్రున నవ్వింది. కాని తను కావాలనే చంపకమాల వినాలనే తమ సంభాషణ సెల్ స్పీకర్ ఆన్లో ఉంచాడని అవతల ఆడగొంతుతో శృంగారం వలకబోసింది. ఇంత పరవశానికి కారణమైంది తన ప్రాణ స్నేహితుడు మిమిక్రీ ఆర్టిస్టు ఈశ్వరేనని తన వరూధిని ఉరఫ్ చంపకమాలకి తెలిపే అవకాశం కోసం కాలము మనము ఉరఫ్ మనోహర్ ఎదురు చూస్తూనే ఉన్నారు. ఏడు వందల ఎనభైవ VinipincheKatha నవరసాల పక్షపత్రిక రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురించబడిన కథ ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో ఎంపికైన కథ శ్రీమతి భాగవతుల భారతి గారి కథ మనోవరూధిని విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.